నమస్తే అండి. ఇది narsapuram Godavari అండి. రోజు రోజుకి పైనుంచి వచ్చే వరద నీరు కారణంగా Godavari ప్రమాద స్థాయికి చేరుకుందండి. బోట్లన్నీ కూడా పక్కన ఒడ్డుకి తీసుకొచ్చి లంగర్లేసి కట్టేశారు. Godavari కి దిగువ ప్రాంతాలన్నింటికి కూడా అలర్ట్ మెసేజ్ ఇవ్వటం జరిగిందండి గవర్నమెంట్ వారు. Godavari కి చాలా అధిక నీరు వచ్చి చేరుకుందండి. చూడండి, ఈ నర్సాపురం నుంచి అవతల పక్క ఉన్న సెకండ్పల్లి చూడండి. చూశారు కదండి ఎంత నీరు. ఇది లాస్ట్ ఇయర్ Godavari పోటుకి తెగిపోయిన గట్టండి ఇది. ఈ సంవత్సరం బాగు చేయించారు. ఇది బాగు చేయడం వల్ల చాలా మట్టుకి ప్రజలు సేఫ్గా ఉన్నారు, కానీ లేకపోతే నర్సాపురం పరిస్థితి వేరే విధంగా ఉండేది. ఇవి లాంచ్లు అండి, 2 లాంచ్లు నర్సాపురానికి, నర్సాపురం టు సఖినేటిపల్లికి రవాణా లాంచ్లు అండి. పూర్తిగా ఆపేశారు ఈ వరద నీటి కారణంగా. ఇప్పుడు జనాలు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ప్రయాణికులకు ఒకే ఒక దారండి, చించినాడ బ్రిడ్జ్ అండి. బ్రిడ్జి దాటి అవతలకి వెళ్ళాల్సిందే, లాంగ్ జర్నీ అండి. ఇది బాపు గారి స్టేజ్ అండి. ఇది పాత వీడియోలో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత నీరు వచ్చిందో. మొత్తం స్టేజీ నిండిపోయిందండి మొత్తం వరద నీటి కారణంగా. అలాగే పక్కన బాపు గారి కళాక్షేత్రం అని మరో స్టేజ్ ఉంటుందండి, అది కూడా లుక్ అయ్యండి. చూడండి, దీంట్లో కూడా వాటర్ వచ్చేసిందండి 1 ఫీట్ వరకు. బాగా వరద నీరు వస్తే తప్పించి ఇందులోకి వాటర్ రాదండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. సేఫ్టీ గ్రిల్స్ కూడా వరద నీటి కారణంగా మునిగిపోవడం జరిగిందండి. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా మంచి వీడియోలు తీస్తుంటాను. మన ఛానల్లో ఇంతకుముందు తీసిన Godavari వీడియో ఉంటుంది చూడండి, దానికి దీనికి డిఫరెన్స్ మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వలందర్ రేవ్ అండి. దీన్ని పుష్కర్ ఘాట్ అని కూడా అంటారండి. నర్సాపురం గోదావరిని వశిష్ఠ Godavari ని కూడా అంటారు ఫ్రెండ్స్. సాయంత్రం సరదాగా కూర్చునే ప్రదేశాలు ప్రమాదకరంగా తయారైనాయి ఫ్రెండ్స్. Godavari కి రోడ్డుకి 3 అడుగుల డిఫరెన్స్ మాత్రమే ఉంది.
Godavari మాతను చూశారు కదా, కింద దిమ్మ 8 ఫీట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ 8 ఫీట్ దిమ్మ కూడా Godavari వరద నీటితో నిండిపోయింది ఫ్రెండ్స్. పక్కన ఉన్న మండపం కూడా వాటర్తో పూర్తిగా మునిగిపోయింది ఫ్రెండ్స్. Godavari మాత్రం ఒకసారి చూడండి, కింద 8 అడుగుల ఫీటు దిమ్మ ఉంటుందండి. ఆ దిమ్మ పూర్తిగా వరద నీటితో నిండిపోయింది. పైనుంచి వచ్చే వరద నీరు కారణంగా రోజు రోజుకి వరద ఉధృత పెరుగుతుంది ఫ్రెండ్స్. వరద నీటితో నిండి ఉన్న Godavari ని చూడటానికి చాలామంది ప్రజలు వస్తున్నారండి. నరసాపురం ఇసుక ర్యాంప్ అండి ఇది. సత్తమ్మ తల్లి అమ్మవారి ఆలయం అండి. ఇసుక ర్యాంప్లో కొత్తగా నిర్మించారు. అక్కడ వరకు కూడా వరద నీరు వచ్చి చేరడం జరిగింది. బాగా వరద వస్తే తప్పించి ఇసుక ర్యాంప్లోకి వరద నీరు రాదండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.